విత్తనం వేసుకునే విధానం: జూన్ మాసంలో మొదటి ఋతుపవనాలు రాగానే విత్తనం వేసుకోవడం ప్రారంభించాలి. నీటి వసతి ఉన్న రైతులు మే మాసంలో వేసుకొని నీరు అందించినట్లయితే పంట కాలాన్ని ముందుకు జరపవచ్చు. విత్తనాన్ని 10 నుండి 12 సెంటీమీటర్ల లోతులో పడేటట్లు వేసుకోవాలి. తక్కువ లోతులో వేసుకున్న విత్తనం వర్షాకాలంలో కురిసే అధిక వర్షాల కారణంగా బయటకు తేలి పెరుగుదల ఆగిపోతుంది. విత్తన మోతాదు సాధారణంగా పిల్ల కొమ్ములు అయితే ఒక ఎకరానికి 6 నుండి 8 క్వింటాళ్ల విత్తనం, తల్లి కొమ్ము అయితే ఒక ఎకరానికి 8 నుండి 10 క్వింటాళ్ల విత్తనం అవసరమవుతుంది. విత్తనాన్ని రెండు వరుసలలో 30 సెంటీమీటర్లు ఎడంగా మరియు రెండు మొక్కల మధ్య 15 సెంటీమీటర్లు ఉండే విధంగా వేసుకోవడం ఉత్తమం. పసుపులో విత్తనాన్ని రెండు రకాలుగా వేసుకోవచ్చును. సాంప్రదాయ పద్ధతి. సాంప్రదాయ విధానంలో ట్రాక్టర్ సహాయంతో లేదా నాగలి సహాయంతో బోదేలు ఏర్పాటు చేసుకుని సాళ్లలో విత్తనం మనుషుల ద్వారా వేసుకోవడం జరుగుతుంది. బెడ్ పద్ధతిలో వేసుకున్నట్లయితే నాలుగు వరుసలలో విత్తనాన్ని వేసుకుని మట్టితో కప్పివేసి రెండు డ్రిప్ పైప్ లైన్లను ఏర్పర్చుకోవాల్సి ఉంటుంది. ఈ విధానంలో 5 నుండి 6 మంది కూలీలు అవసరం అవడంతో పాటు సమయం కూడా వృధా అవుతుంది. యంత్రాల సహాయంతో విత్తనం వేయడం. సాంప్రదాయ పద్ధతిలో సమయం వృధా అవడంతో పాటు కూలీల ఖర్చు అధికంగా ఉంటుంది కనుక దీనిని అధిగమించడానికి పసుపు విత్తనాన్ని ట్రాక్టర్కు అనుసంధానం చేసుకుని నడిపే పసుపు ప్లాంటర్తో వేసుకోవడం వలన ఖర్చు తగ్గించుకోవచ్చు. ఈ యంత్రం రెండు రకాలుగా మనకు లభిస్తుంది. రెండు వరుసల యంత్రం. దీని ద్వారా ఒకేసారి రెండు వరుసలలో విత్తనాన్ని నాటుకోవడానికి అనువుగా ఉంటుంది. బెడ్ పద్ధతిలో పసుపు సాగు చేసుకోవాలనుకునే వారికి ఈ యంత్రం అనుకూలంగా ఉంటుంది. దీనికి వెనుక కూర్చుని విత్తనాన్ని యంత్రంలో నింపడానికి ఇద్దరు కూలీల అవసరం అవుతుంది. ఒక ఎకరానికి పసుపుని 3 గంటల్లో ఈ యంత్రం సహాయంతో వేసుకోవచ్చు. నాలుగు వరుసల యంత్రం. ఈ యంత్రం ద్వారా విత్తనాన్ని వేసుకున్నప్పుడు ఒకేసారి నాలుగు వరుసలలో విత్తనం పడుతుంది. సాళ్ల పద్ధతిలో సాగు చేసుకోవాలనుకునేవారు ఈ పద్ధతిలో విత్తుకోవడం ఉత్తమం. విత్తనం పరికరంలో నింపడానికి నలుగురు కూలీలు అవసరం ఉంటుంది. ఈ పద్ధతి ద్వారా ఒక ఎకరానికి విత్తనం వేసుకోవడానికి 3 నుండి 4 గంటల సమయం పడుతుంది. ఒకరోజు 2 నుండి 3 ఎకరాలలో విత్తనాన్ని వేసుకోవచ్చు.